అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇప్పుడు అందరూ టమాటా నాటేకి మెయిన్ ఫీల్డ్ అంటే దుక్కికి ఏమి ఎరువులు వేయాలా ఎట్లా అని చాలామంది రైతులు నాకు ఫోన్ చేస్తున్నారు. వీటికి మనం వచ్చి రాత్రి అన్న ఫోన్ చేశాడు. అన్న పేరు వచ్చి అక్బర్ అన్న. దీనికి మెయిన్ బెడ్కి వచ్చి ఏమి ఎరువులు వేయాలా ఎట్లా అని ఫోన్ చేస్తే నేను కొన్ని రకాల అన్నకి చెప్పాను. అది అన్న వేసాడు. ఒకసారి ఆ అన్నని మీ మాటల్లోనే పరిచయం చేసుకుందాం. నా నమస్తేనా? నమస్తే.
నమస్కారం.
మీ పేరు?
T Akbar Ali, B Kothakota మాది, టౌనే.
T Akbar Ali. ఓకే.
ఒక ఎకరా పొలం వేశాను.
ఇప్పుడు ఈ దీనికి మెయిన్ ఈ ఎరువైనా కాంప్లెక్స్ ఎరువైనా మీరు ఏమన్నా దిబ్బ ఎరువులు వేసారా?
దిబ్బ ఎరువు 2 లోడ్లు తోలినానండి. రెండు లోడ్లు తోలినాను. ఇంకా పై ఎరువులు మీరు సజెషన్ చేసినట్టు వేశాను. ఒక ఎకరాకి బాగా ఇది అయ్యేట్టుగా, బాగా పంట అయ్యేట్టుగా వేసుకున్నామండి.
మీరు ఈ ఎరువుల కంటే మెయిన్ ఫస్ట్ దిబ్బ ఎరువులు 2 లోడ్లు తోలినారు, మళ్ళీ ఈ ఎరువులు వేస్తున్నారు.
2 లోడ్లు తోలినానండి.
ఓకే, thank you అన్న.
Thank you.
చూశారు కదా, ఈ ఎరువులన్నీ వేస్తున్నారు అన్న. ఓ మెయిన్ ఈ ఫస్ట్ టైం అన్న వేస్తున్నాడు, వ్యవసాయం కూడా చేస్తున్నారు కాబట్టి ఇవి ఏమేమి ఎరువులు వేయాలో ఒకసారి మన coramandal కంపెనీ నుంచి శివకుమార్ గారు ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే ఇంకా ఈ ఎరువులే ఉన్నాయా, ఇంకా కొత్త కొత్త ఇంకా ఏమన్నా వేయాలా అనేది మనం ఒకసారి తెలుసుకుందాం.
నమస్తే నమస్తే మురళీకృష్ణ గారు.
నమస్కారం అండి. శివకుమార్ గారు ఉన్నారు. ఒకసారి
అన్న రైతుకి thanks అన్న. మొట్టమొదటిసారిగా క్రాప్ వచ్చి మనకి టమోటా కన్నా టమోటాకి మనకి టమోటాకి వచ్చేసి కాంప్లెక్స్ ఎరువులు ఏమేమి వేయాలని చెప్పి మన మురళీకృష్ణ యూట్యూబర్లో చాలా మంది రైతులు అడుగుతున్నారండి.
టమోటాకి
దానివల్ల ఈ వీడియో చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా ఏమంటే ఏవేవి ఎరువులు వేయాలంటే అన్న వేసిండేటివి మాత్రం ఇక్కడ మనం దుక్కులేకి వేసిండేటివి మాత్రము ఇక్కడ చూపిస్తున్నాము. దీనికంటే ఇంకా కొన్ని 20-20-0-13, DAP 28-28 ఇవన్నీ కాంప్లెక్స్లు ఉన్నాయండి మనకి. అన్న వేసిండేటివి మాత్రం మీకు చూపిస్తున్నాము, రైతులు కూడా వేసుకోవచ్చు. చూడండి ఒకసారి మీకు ఇక్కడ ఫస్ట్ వచ్చేసి 10-26, 10-26 2 బ్యాగులు వేసినాడు. 14-30-14 వేసినాడు. పొటాష్, ఇది కేరిచ్ అనేది మనకి పొటాష్ అండి, ఇది కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. ఇది ట్రైగోల్డ్ అంటే సిఎంఎస్ 2 బ్యాగులు వేసినారు. తర్వాత వచ్చేసి మనకి బోస్ మ్యాక్స్, ఇదేమంటే ఎకరాకు 10 కేజీలు వేయాలన్నాడు అన్న, వేసినాడు 10 కేజీలు. దీంట్లో ఏమంటే సల్ఫరు బోరాను రెండు ఉంటాయండి. దీనివల్ల మనకి సల్ఫర్ వల్ల పంట లాస్ట్ వరకు పచ్చదనాన్ని అనేది తగ్గనివ్వదు, దానివల్ల ఇది వాడాలి ఖచ్చితంగా అందరూ. తర్వాత వచ్చేసి దీనిలో కంటే ఇంకా ఇవి అన్న ఇవి వేసినట్టు మాత్రం ఇవి చూపిస్తున్నాం మీకు. మిగతాగా DAP 28-28, 20-20-0-13, carbon plus, ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఈ అన్న వేసినట్టు మాత్రం చూపిస్తాము, మిగతా రైతులు కూడా వేసుకోవచ్చండి. Thank you.
అలాగే ఇప్పుడు శివకుమార్ గారు, ఇప్పుడు ఇక్కడ వేసారు కదా, మీ బ్యానర్లో కేరిచ్ అని ఉంది, ఎన్రిచ్ అని ఉంది, ఇక్కడ లేదు.
చెప్పండి. ఎన్రిచ్ కూడా వేయచ్చు, అన్న వేసిన లేదు, అన్నకు దొరికినట్టు వేసినాడు. ఎన్రిచ్ అంటే మనకి వేపిండి, దీంట్లో కేరిచ్ అంటే పొటాష్, మనకు ఆర్గానిక్ పొటాష్.
కేరిచ్ అంటే కే అంటే ఆర్గానిక్ పొటాస్, ఎన్రిచ్ అంటే
పొటాష్ ఇది వేపిండి.
యాపిండి.
ఇక్కడ బోస్ మ్యాక్స్ కూడా వేసినాము.
యాపిండి ఖచ్చితంగా వేసుకుంటే వేరు పురుగు ఇట్లా రాకుండా పనిచేస్తుంది కదా.
ఖచ్చితంగా అండి, బాగుంటుంది.
ఖచ్చితంగా. ఓకే అండి.
తర్వాత కార్బన్ అనేది కూడా ఉంది మనకి. సిటీ కంపోజింగ్తో మనకి వేస్టేజ్ అంతా ఎరువు తక్కువ కాస్ట్, దాన్ని కూడా ఎకరాకు వచ్చి 5 నుంచి 10 బ్యాగులు వాడుకోవచ్చు. అన్న వాడినట్టు మాత్రమే చూపిస్తాను.
ఓకే, ఇప్పుడు అన్న మీరు చెప్పినట్లు దెబ్బెరు తోలినారు, రెండు లోన్లు అన్నారు. దెబ్బెరు తోలలోనికి వాళ్ళకేం చెప్తారు మీరు?
దిబ్బెరు తోలన వాళ్ళకి మన దగ్గర అదే కార్బన్ ప్లస్ అని ఉంది, గోదావరి గోల్డ్ అని వస్తాను ఇంతకుముందు.
కార్బన్ ప్లస్ అది ఏ విధంగా తయారు చేస్తారు?
మనకి సిటీ కంపోజింగ్ ఇది తీసుకొని దాంతో మనకి రెడీ చేస్తారనమాట. తక్కువ కాస్ట్ అది. అది కూడా ఎకరాకి 5 నుంచి 10 బ్యాగులు వాడుకోవచ్చు. దిబ్బెరు తోలనోళ్ళు అయితే ఈ మాత్రంగా వాడుకుంటే కూడా ఓకే, ఇబ్బంది ఏం లేదు, పంట వస్తుంది.
ఓకే ఓకే, ఇవి మాత్రం వాడుకునే చాలు. ఇంకా ఒకటి కొత్తగా వచ్చింది ఈ దీంతో పాటు గుళికలు అనేది కొత్తది వచ్చింది, సింజెంటా వాళ్ళది. కౌకల్ ఎకరాకు వచ్చి 5 కేజీల బ్యాగు ఈ ఎరువులతో పాటు వేసుకోండి. ఎందుకంటే కౌకల్ వేసుకుంటే భూమిలో ఉండే పోషకాలని చెట్టుకు బాగా తీసిస్తుంది. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. కౌకల్ అని అడగండి, ఎకరాకి 5 కేజీల బ్యాగు ఈ ఎరువులతో అన్నిటితో కలిపి వేసుకోండి. ఓకే, thank you అండి.
తర్వాత ఈ క్రాప్ మళ్ళీ చూపిస్తామండి, రైతులను కూడా చూపిస్తాము ఈ క్రాప్ ఎలా వచ్చిందని. ఖచ్చితంగా మీకు ఇప్పుడు దుక్కులో మాత్రం చూపిస్తాము, తర్వాత క్రాప్ వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో చేస్తాము, చూడండి మీరు. ఓకే అన్న, Thank you.
ఓకే, thank you అండి. Okay, thank you అన్న.
ఓకే,
అట్లే ఒక ఫోటో.
లైటింగ్ పూర్తిగా.